హాయ్ అండి, welcome to Satya Foods. ఈరోజు వీడియోలో karapboondi ఇంట్లోనే ఎంతో ఈజీగా స్వీట్ షాప్లో వచ్చేలాగే చేసుకుందామండి. చూసారా ఎంత బాగుంటుందో అండి ఇది. ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ. దీనికి నేను ఒక హాఫ్ కిలో శనగపిండి అయితే తీసుకున్నాను. దీనికి అంతా ఇంత కొలత ఏమైనా ఉండదండి, మనం ఓపికను బట్టి పావు కేజీ పిండి నుంచి ఎంతైనా వేసుకోవచ్చు. ఒక అర కేజీ శనగపిండిలో ఒక ముప్పావు కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. అర స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసాను. నేను పసుపు ఇంట్లో ఆడించిన పసుపు అండి ఇది, అందుకే ఆ కలర్లో అయితే ఉన్నది. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి కొంచెం కొంచెం నీళ్ళు అయితే పోసి కలపాలండి ఈ పిండిని. ఒకేసారి నీళ్ళు అయితే పోయకూడదు, కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలి ఈ పిండిని. చూసారా, ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా ఈ జారుడుగా కలుపుకోవాలి. కలుపుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి మీద పెనం పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయాలండి. ఆయిల్ కూడా మరీ వేడెక్కకూడదండి, ఒక నైంటీ పర్సెంట్ వరకు వేడెక్కితే చాలు. చూసారా, బూందీ వేసుకునే అప్కా అండి ఇది. ఇందులోని గరిటతో తీసుకుని మనం కలుపుకున్న పిండిని గరిటతో తీసుకుని ఒక రెండు గరిటెల వరకు వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత గరిటతో మనం ఇలా పాముకుంటే కొంచెం కొంచెంగా ఆయిల్లో పడద్దండి బూందీ. మనం ఎక్కువ వేయకూడదండి, ఆయిల్ నిండగా వేసేయకూడదు. ఒక గరిటె పిండి పడే వరకు అయితే మాత్రమే వేయాలి పలసగానే. మనం ముద్దగా వేసేసాం అనుకోండి బూందీ అచ్చుల కింద అయిపోయి బూందీ కింద అయితే రాదు. ఇదిగోండి ఈ గిన్నె చూపించిన గిన్నె కన్నాల గిన్నె ఇది. ఇందులో అన్నం కూడా వండుకొని వార్చుకోవచ్చండి. నేను ఇంతకు ముందు ఇందులోనే వేసేదాన్ని, ఇందులో కూడా బాగా వస్తుందండి బూందీ. నేను ఇంతకుముందు ఇందులోనే వేసేదాన్ని. చూసారా, ఈ విధంగా అయితే వేపుకోవాలి బూందీని. మనం లడ్డూలు కనుకోండి కొంచెం తెల్లగా తీసేసుకోవచ్చు. ఇది కార బూందీ కాబట్టి మరీ ఎర్రగా కాకుండా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఈ విధంగా అయితే వేగిన తర్వాత పక్కకు తీసేసుకుని మిగతా పిండిని కూడా అదే ఆయిల్లో అదే విధంగా వేసుకోవాలండి. బూందీ వేసుకోవడం చాలా సింపుల్ అండి, మనం కొంచెం టైం కేటాయించామంటే. ఇగో చూసారా, చూపించిన విధంగా పలసగా అయితే వేయాలి. ఆయిల్ నిండగా మొత్తం ఒక బూందీ ఒకదాని మీద ఒకటి వేయకూడదు, పలసగా వేసుకోవాలి. చూసారా, మనం వేసుకున్న అర కేజీ పిండికి ఈ విధంగా అయితే ఈ బూందీ అయిందండి. దీనికి నేను వేరుశనగ గుళ్ళు ఒక రెండు గుప్పుళ్ళు అయితే వేయించుకుంటున్నాను. ఒక రెండు గుప్పుళ్ళని ఏముండదండి లెక్క కూడానే, మనం ఒక కప్పు కప్పున్నర వరకు కూడా వేసుకోవచ్చు వేరుశనగ గుళ్ళు. నేనైతే ఒక రెండు గుప్పుళ్ళు అయితే వేసాను. కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే ఇలా సెదగొట్టి వేయాలండి. బూందీకి వెల్లుల్లిపాయ రెబ్బలు చాలా టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందండి. తర్వాత కొంచెం కరివేపాకు కడిగేసి ఆరబెట్టిన కరివేపాకు అయితే వేసాను. ఈ విధంగా మనం వేయించిన బూందీ ఒక బేషన్లో అయితే వేసుకుని మనం ఈ వేరుశనగ గుళ్ళు వెల్లుల్లిపాయ కరివేపాకు వేయించుకున్నది ఈ బూందీలోకే తీసేసుకుందామండి.
బూందీ వేసుకోవడం కష్టం అనుకుంటాం కానీ చాలా సింపుల్ అండి. కొంచెం టైం కేటాయించామంటే ఇంట్లో. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం పిండి కలిపేటప్పుడు సాల్ట్ అయితే వేయలేదండి. ఇప్పుడు లాస్ట్లో అయితే వేసుకుందాము సాల్ట్. బూందీకి ఎక్కువ సాల్ట్ అయితే పట్టదండి. ఈ అర కేజీ పిండి బూందీకి కూడా ఒక అర స్పూన్ సాల్ట్ అయితే పడుతుందండి. ఒక స్పూన్ కూడా కాదు, ఒక అర స్పూన్ అయితే పడుద్ది సాల్ట్. తర్వాత కారం వేయాలండి. ఒక రెండు స్పూన్ల వరకు కారం అయితే వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి చేత్తోని. అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి బాగా అయితే చేత్తో కలపాలి. కొంచెం నొక్కినట్టుగా కలపాలండి. కారం అన్నీ పట్టాలి కదా బూందీకి. అచ్చం స్వీట్ షాప్లో లాగే వస్తుందండి బూందీ. ఎప్పుడు చేసినా కానీ ఇంట్లోని చాలా బాగుంటుంది. చాలా సులువుగానే వేసుకోవచ్చు ఇంట్లోని. ఇది చేసుకుని పదిహేను రోజుల పాటు ఒక డబ్బాలో పెట్టేసుకుంటే పదిహేను రోజుల పైనే వస్తుందండి బూందీ మనకి. మనం మధ్యాహ్నం మాటలు టీ తాగినప్పుడు, స్నాక్స్ ఏమీ లేనప్పుడు ఈ బూందీ కొంచెం తిని టీ తాగితే బాగుంటుందండి.
చూసారా సౌండ్ ఎలా వస్తుందో?
చూసారా సౌండ్ ఎలా వస్తుందో గలగలమని. ఇదే బూందీతో కర్రీ కూడా చేసుకోవచ్చు. నేను ఇంకొక వీడియోలో కర్రీ కూడా చేసి చూపిస్తానండి. చూసారా, చాలా బాగుందండి బూందీ టేస్టు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.